రెడీమేడ్ బ్లౌజెస్తో వచ్చిన sarees బాగా అడుగుతున్నారండి.
మన దగ్గర సేల్ అవుతాయా
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ ఇది మాత్రం సేల్ బాగుంటుంది మనకి. ఇట్లా రెడీమేడ్ బ్లౌజ్తో వచ్చిన ఫ్యాన్సీ sarees అనమాట ఇవన్నీ.
అసలు? ట్రెండీని అండ్ ట్రెడిషనల్ రెండు బాగుంది అసలు చాలా.
బాగుంది. సో మన దగ్గర అయితే ఇప్పుడు ఫెస్టివ్ సీజన్కి, సో దివాళీ అవనివ్వండి, దాని తర్వాత వచ్చే సంక్రాంతి, క్రిస్మస్, న్యూ ఇయర్ అన్నిటికీ కూడా ఫుల్ స్టాక్ రీజనబుల్ ప్రైజెస్లో స్టార్టింగ్ ఫ్రమ్ 500 నుంచి కూడా sarees ఉన్నాయండి. సో చక్కగా మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే లో ప్రైస్ నుంచే sarees ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి.
మిస్సమ్మలో షూటింగ్ చేద్దాము అంటే ఫ్యాన్స్ ఆపడానికి ఇదంతా స్టాక్ అన్నమాట.
<laughs>
అన్ని బ్రాంచెస్కి స్టాక్. సో ఆ అమ్మాయి గుట్టలు గుట్టలుగా ఎక్కి ఎక్కి వెళ్ళి ఆపుతుంది. అమ్మ బాబు, ఇందులో ఒక 10-20 వేల చీరలు ఉంటాయా అండి?
ఉంటాయండి, ఒక 5,000 to 7,000 sarees ఉంటాయి.
ఇదంతా హోల్సేల్,
ఇది హోల్సేల్ డిపార్ట్మెంట్. ఇంకా మేము ఓపెన్ చేయాల్సినవి అనమాట.
ఇదంతా స్టాక్, రాజమండ్రికి కావాల్సిన స్టాక్. అండ్ అంతేకాకుండా మదీనాగూడలో, నిజాంపేటలో, ఏఎస్ రావు నగర్లో, సుచిత్రాలో మిస్సమ్మ స్టోర్ ఉంది కదా, అన్నిటికీ మెయిన్ బ్రాంచ్ ఇది నిజాంపేట అనమాట. ఇక్కడ నుండే స్టాక్.
అండ్ హోల్సేల్
ఇవన్నీ కలంకారీ sarees కదండి.
అవునండి, ఇవన్నీ అట్లీస్ట్ మనకి ఒక 1500 to 2000 sarees ఉన్నాయి. ఫుల్ స్టాక్ అనమాట. ఇవి అయితే రోజు ఒక 100 sarees అయినా సేల్ చేస్తున్నాం ఓన్లీ ఆన్లైన్.
ఫస్ట్ ఈ saree అయితే నేను చూసింది మిస్సమ్మలోనే, తర్వాత చాలా స్టోర్స్లో వచ్చాయి కానీ ఆ క్వాలిటీ అయితే అస్సలు తగ్గట్లేదు. ఇది మనకి 1900. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్, మధ్యలో డిజైన్ చేంజ్.
1900. అండ్ ఇప్పుడు చాలా డిజైన్స్ వచ్చినాయి అండి, చాలా డిజైన్స్ వచ్చినాయి ఇందులో.
ఇందులో కలర్ కూడా వచ్చిందండి, మెరూన్ కూడా వచ్చింది.
కలర్స్ కూడా వచ్చినాయి. అవును, మెరూన్ అండ్ బ్లాక్తో కూడా వచ్చింది.
ఫస్ట్ నేను రీల్ చేసినప్పుడు ఈ శారీయే కట్టుకున్నానండి. అయితే అప్పుడు బై మిస్టేక్ డబ్బులు ఎక్కువ చెప్పామని మళ్ళీ రీఫండ్ కూడా ఇచ్చారు ఆల్మోస్ట్ 5 lakhs వరకు.
అవును,
ఇప్పుడు మనకి దీని కాస్ట్ 1900. ఇందులో డిజైన్స్ అండ్ కలర్స్ కూడా వచ్చాయి. మెరూన్ వచ్చింది.
ఇవన్నీ కూడా అవే. ఇదంతా కూడా మనకి ఫ్యాన్సీ వెరైటీ అండి. ఇది వచ్చేసి వైట్ బేస్లో వచ్చింది.
ఇదేంటండి
లెనిన్, మనకి లెనిన్లో వైట్ బేస్లో ప్రింటెడ్ కాన్సెప్ట్లో వచ్చిందనమాట.
దీని కాస్ట్ 850. మిస్సమ్మలో అంతకుముందు 1000 నుండి స్టార్ట్ అయ్యాయి, ఇప్పుడు మనకి కొంచెం తక్కువలో కూడా, అంటే పెట్టుబోతలకు కూడా తెస్తున్నారు.
ఇందులో డిజైన్స్ ఉంటాయండి ఇంకా.
ఇక్కడ ఉన్నాయన్నీ అవే, ఒకసారి చూపిస్తే
సో ఏదైనా థీమ్కి మనం ఏదైనా కొంచెం లో బడ్జెట్లో తీసేసుకోవాలి అనుకుంటే డైలీ వేర్ saree ఇవి బాగుంటాయి ఇట్లాంటివి.
బాగుంటుంది.
సో అండ్ ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్ అండి. Top and chunni digital printed చున్నీస్తో వచ్చినాయి. సో మన కస్టమర్స్ ఎప్పుడు అడుగుతూ ఉంటారు, ఇవి ఎప్పుడు ప్రింట్లు కాక హోల్డ్ చేస్తూ ఉంటాం, ఈసారి బాగా వచ్చినాయి.
ఎవర్ గ్రీన్.
ఇదిగోండి ఇవన్నీ కూడా అవే, ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట.
ఇదేమో డిఫరెంట్ saree, ఇది కూడా కొంచెం 1750.
saree అండి, saree. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, light pastel shades, dark colours. ఇదిగోండి ఇట్లాంటి
అక్కడ నేను ఒకసారి మన స్టోర్కి వేసుకొని వచ్చాను స్కై బ్లూ కలర్కి, అది మనదే.
కలర్స్ ఉన్నాయి. అవునండి, ఇదే సేమ్ ఇట్లా ఇది.
దీనిలో చున్నీస్ కావాలి అంటే వేరే మారుతుంటాయి.
ఇది మనం సెట్ చేసినవేలేండి, ఇవి మనం రెండింటికి కాంబినేషన్ లాగే ప్రింట్ చేపిస్తాము.
ఈ కలర్ చాలా బాగుంది, కొంచెం డార్క్ కలర్.
Maroon colour.
ఇవి అరౌండ్ కాస్ట్ ఎంత ఉంటాయంటే 2500.
ఇవన్నీ 2500 అండి.
సూపర్.
అండ్ ఇవన్నీ కూడా మంగళగిరి టాప్స్ అండి. 5 మీటర్ టాప్స్ ఇవి. 4 మీటర్ 5 మీటర్స్ రెండు రకాలు ఉంటాయి. ఇదైతే 4 మీటర్ టాప్ ఇట్లా వస్తుంది, కుట్టించుకోవచ్చు.
దీన్ని లాంగ్ ఫ్రాక్ లాగా కూడా కుట్టించవచ్చు.
అండ్ ఇవి వచ్చేసి మనకి ఇవన్నీ కూడా ఈ వెరైటీ ఉంటుంది చూడు. ఇది ప్రైస్ వచ్చేసి ఇది జార్జెట్ saree అండి, సెమీ జరీ జార్జెట్ saree. ఇదిగోండి 2000 చేంజ్లో ఉంది, 2900 అట్లా ఉంది ఇది. ఇందులో కలర్ ఇది యాంటిక్ జరీ వీవింగ్ ఇదంతా కూడా, ఇది కొత్తగా వస్తుంది డిజైన్. యాక్చువల్లీ ఇవి మనకి ప్యూర్లో వచ్చేసేసి 10,000 11,000లో ఉన్నాయి అన్నమాట. ఇవే ఇప్పుడు మనకి ఫ్యాన్సీలో వస్తుంది.
మిస్సమ్మలో మనం హోల్సేల్కి పర్చేస్ చేయాలంటే మినిమం 1 lakh purchase చేయాలి. ఫస్ట్ ఒక్కసారి వచ్చి మీరు ఇక్కడికి వస్తే ఇక్కడ sarees అన్ని వెరైటీస్ ఒకసారి మాట్లాడవచ్చు దిలీప్ గారితో, స్పెషల్ డిస్కౌంట్ ఏముంటుంది అని. తర్వాత మీరు ఆన్లైన్లోనే చేసుకుంటే ఇంటికే డెలివరీ వచ్చేస్తుంది అన్నమాట. చూసారు కదా, ఇక్కడే ఇన్ని sarees ఉంటే ఇంకా ముందుకెళ్దాం రండి. ఇందులో ఇందాక నేను చూపించిన దాంట్లో విత్ బ్లౌజ్ కూడా ఇలా
ఇక్కత్ బ్లౌజ్ వచ్చింది.
ఇక్కత్ బ్లౌజ్ వచ్చింది.
అండ్
ఇవన్నీ ఇంకా ఓపెన్ చేయలేదు, జస్ట్ వచ్చిన పార్సిల్స్.
సో హోల్సేలర్స్కి కొంచెం బడ్జెట్ ప్రైస్లో ఇంట్లో బిజినెస్ చేసే వాళ్ళు ఏంటంటే కొంచెం బడ్జెట్ ప్రైస్లో సేఫ్గా పెట్టుకుంటే లైక్ వాళ్ళకు కూడా బాగుంటుంది కదా అన్నట్టుగా ఎక్కువ మంది అవే తీసుకుంటారు కదా అని అడుగుతుంటారండి. సో మన దగ్గర అయితే ఇప్పుడు ఫెస్టివ్ సీజన్కి, సో దివాళీ అవనివ్వండి, దాని తర్వాత వచ్చి సంక్రాంతి, క్రిస్మస్, న్యూ ఇయర్ అన్నిటికీ కూడా ఫుల్ స్టాక్ రీజనబుల్ ప్రైజెస్లో స్టార్టింగ్ ఫ్రమ్ 500 నుంచి కూడా sarees ఉన్నాయండి. సో చక్కగా మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే లో ప్రైస్ నుంచే sarees ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. చూసారు కదా, ఇంకా మేము ఓపెన్ చేయని కూడా చాలా ఉన్నాయి. సో ఇవి కూడా ఎప్పటికప్పుడు రోజు యాడ్ అవుతూ ఉంటాయి కలెక్షన్స్,
రోజు రోజు స్టాక్ వస్తూనే ఉంటుంది,
వస్తూనే ఉంటుందండి, వెళ్తూనే వెళ్ళేదే ఉంటుంది, వచ్చేది వచ్చేదే ఉంటుంది.
సో ఇక్కడ ఇది ఇందాక మనం చూసింది, ఇందాక అదేమో 800, అది 850, ఇది 750.
Black colour saree 50
Black pure linen.
black fancy linen అండి ఇది, ఇట్లా వస్తుంది. కొంచెం ఆఫీస్ గోయింగ్కి అట్లాగా ఇదిగోండి, డైలీ యూస్కి బాగుంటాయి.
ఇది కట్టుకుంటే బాగుంటుంది.
ఇదిగోండి
ఎంత హైట్ ఉంది కదండి, చాలా హైట్ ఉంది సార్.
బాగుంది సార్. ఇందులో డిఫరెంట్ ప్రింట్స్ వచ్చినాయండి. ఇది ఇంకా స్టాండర్డ్ బ్లాక్ కలర్ అనమాట.
ఎస్,
ఇదొకటి. అండ్
ఇలా మనకి కొంచెం కలర్స్లో ఇందాక చూసింది బ్లాక్, ఇది వేరే కలర్.
ఇది టస్సర్స్, ఫ్యాన్సీ టస్సర్స్ అండి. ఇవైతే ప్రింటెడ్ ఫ్యాన్సీ టస్సర్స్. ఇవి కూడా మనకి జస్ట్ 1000 నుంచి స్టార్ట్ అవుతాయి.
25.
1000 నుంచి స్టార్ట్ అవుతాయి 25 దాకా ఉంటాయి.
ఎస్, అండ్ ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయి. అండ్ ఇది
ఇది తీయండి, హ్యాండ్ వర్క్ వచ్చింది.
హ్యాండ్ వర్క్,
ఇది కాంతా వర్క్. ఇది వచ్చేసి మనకి chinon saree, designer chinon saree 3500. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది మనకి.
ఇది కంప్లీట్గా హ్యాండ్తో చేసిన వర్క్.
మనకి యూజువల్లీ ప్లెయిన్స్ అయితే ఇట్లా చిన్న బార్డర్ వచ్చి ప్లెయిన్స్ చూసుంటాము. బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. ఇక్కడ ఈ వర్క్ అనేది కొంచెం డిఫరెంట్ ఉంది ఇందులో.
ఇవి కాకుండా క్రష్డ్లో ఇప్పుడు బడ్జెట్ ప్రైస్లో కూడా చాలా వచ్చినాయండి.
క్రష్ టస్సర్ ఇది 2100.
అవును, చాలా వచ్చినాయి. ఈవెన్ 1250లో కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇట్లా. సో చూసారు కదా మనకి ఒక్కొక్క కలర్లో ఎన్ని sarees ఉన్నాయో.
ఇంకా లెనిన్లో ఇక్కడ డిజైన్స్
ఇదైతే ప్యూర్ లెనిన్ టిష్యూస్ అండి ఇవి.
చాలా బాగుంది saree కట్టుకుంటే.
ఇదైతే చాలా డీసెంట్గా ఉంటుందండి. సో చాలా ఎలిగెంట్గా ఉంటుంది. ఈవెన్ పట్టు చీర పెట్టడానికి క్యారీ చేయలేం కదా, హెవీగా ఉంటుంది. అలాంటప్పుడు ఇది వేసేసుకోవచ్చు అనమాట.
ఇది చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది, మంచి
ఇది ప్రైస్ ఒకసారి చెప్తాను మీకు. ఇది జస్ట్ 1900 linen tissue saree.
చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
అండ్ ఈచ్ కలర్లో మనకి ఇక్కడ చూసారు కదా ఎన్ని చాలా మెయింటైన్ చేస్తున్నాం ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇవన్నీ కూడా వీటిలో కలర్స్.
ఇక్కడేమో కొంచెం ప్రింటెడ్లో వచ్చిన
లెనిన్ ప్రింటెడ్ అండి అవి.
ఇది మనకి 1450. ఇందులో మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ బల్క్లో ఉంటాయి.
1450 అన్నీ ఉన్నాయి. అవును,
సో 1450 ఫ్లోరల్.
ఎస్. మనకి అసలు ఏ saree చూసినా అంత ప్రైస్ అయినా అనిపిస్తున్నాయి, డీసెంట్గా ఉన్నాయి.
ఇది చూడండి ఎంత డీసెంట్గా ఉందో,
ఫాలింగ్లో మెయింటెనెన్స్ ఫ్రీ అనమాట ఈ sarees అన్నీ కూడా.
2200.
మెయిన్లీ ఫర్ వర్కింగ్ ఉమెన్కి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి బడ్జెట్ ప్రైస్లో.
ఇది చాలా డీసెంట్గా ఉంది కదండి,
యా, ప్యూర్ టస్సర్ ప్రింటెడ్ saree అనమాట ఇది. అసలు అలా అనిపిస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 2200.
2200.
చాలా క్లాసీగా ఉంది ఇది.
అండ్ నెక్స్ట్ ఇక్కడ
ఇది one of the most running variety fancy Banarasi sarees అండి. డిజైన్ మనకి కొంచెం ప్రీమియంగా వచ్చేవి. ఇప్పుడు వచ్చేసి 1750లోనే వస్తుంది.
1750.
ఇదిగోండి కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి ఇవన్నీ కూడా. బార్డర్లెస్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి.
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి మీరు.
యా,
1750.
ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మన స్టోర్స్కి ఫెస్టివ్ సీజన్ సందర్భంగా వెళ్తూనే ఉన్నాయండి. మళ్ళీ రీస్టాక్ చేస్తూనే ఉన్నాము. అండ్ హోల్సేలర్స్ కూడా చక్కగా రావచ్చు.
ఇందులో ఒక 7-6 కలర్స్ ఉన్నాయి.
యా,
అయితే ఇప్పుడు అలేఖ్య గారు, రీటైలర్స్కి అయితే మనం సింగిల్ ప్రైస్ ఒక్కొక్కటి 1750, హోల్సేల్లో అయితే బల్క్లో తీసుకుంటారు కాబట్టి వాళ్ళ కాస్ట్ వేరే ఉంటుంది,
బల్క్ వాళ్ళు మినిమం 1 lakh తీసుకోవాలండి. కాబట్టి వాళ్ళకి హోల్సేల్ ప్రైస్ ఉంటుంది డిఫరెంట్గా. సో దాని తగ్గట్టుగా బిల్లింగ్ కాస్ట్ ప్రైస్ అంతా డిఫరెంట్గా ఉంటుంది.
అలా ఉంటుంది అనమాట. సో సింగిల్ పీస్ తీసుకుంటే వేరే కాస్ట్, బల్క్లో తీసుకుంటే వేరే కాస్ట్. మంచి డిజైనర్ శారీలా ఉంది అని.
ఇది designer saree అండి. చూడండి మొత్తం కింద ప్యూర్ కాంతా వర్క్ వచ్చేసింది, బై హ్యాండ్ వర్క్ అనమాట. యాంటిక్ జరీ బార్డర్, ఫ్యాబ్రిక్ కూడా వెరీ ప్యూర్ వెరైటీ ఇది.
ఇది ఎంత పడుతుంది మనకి?
సో ఇది వచ్చేసి మనకి 6500, 8500, 6500. ఇందులో designs ఉంటాయి.
ప్యూర్ saree,
సో ఎక్కువ మనం లేడీస్ అంటే అడ్డంగా అడుగుతూ ఉంటారండి కస్టమర్స్. ఇప్పుడు కొన్ని డిజైన్స్ ఇట్లా వస్తున్నాయి.
అప్పుడు షేప్ కూడా మంచిగా కనిపిస్తుంది.
షేప్ అవును మరి మంచిగా కనిపిస్తుంది. అండ్ ఇలా ఇవన్నీ కూడా మంచి ఇప్పుడు మనం చూసిన దాంట్లోనే డిజైనర్ కాన్సెప్ట్లో స్కాలప్ బార్డర్స్లో వచ్చింది. ఇది కూడా చూడండి డిజైనర్ పీస్, వైట్ అండ్ బ్లాక్లోనే కాదు డిఫరెంట్ కలర్స్లో కూడా ఉంటాయి.
ఇది కూడా మనకి 5900 ఆఫ్టర్ డిస్కౌంట్.
ఇలా అన్నీ పెడుతున్నారు కదండి, రోజు వచ్చి స్టాక్ చెక్ చేసుకుంటారా మీరు?
ఉంటారండి, ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళు రోజు చెక్ చేస్తారు స్టాక్ క్వాంటిటీ ఎంత ఉంది, ఎన్ని ఇన్ అవుతున్నాయి, క్వాంటిటీ అవుట్ ఎట్లా అవుతున్నాయి, ఎన్ని అవుతున్నాయి, ఎటువైపు వెళ్తున్నాయి, ఈ బ్రాంచెస్కి వెళ్తున్నాయా ఏంటి అన్నీ చూస్తారు.
వేరే వేరే ప్లేసెస్ నుండి ఎక్కడ స్పెషల్ sarees ఉన్నాయని దిలీప్ గారు సెలెక్ట్ చేసి తీసుకొస్తారు కదా.
అవును,
సో మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ ట్యాగింగ్ చేసి అలా తీసుకెళ్ళకుండా డైరెక్ట్ రాజమండ్రికే తీసుకురావచ్చు కదండి, ఎందుకు ఇక్కడ తీసుకొచ్చారు?
ఇది మెయిన్ వేర్ హౌస్ అండి. ఇక్కడ కంప్లీట్ బ్యాక్ అండ్ వర్క్ అంతా ఇక్కడే జరుగుతుంది.
ఓకే ఓకే, సో అన్ని సిస్టంలో మీరు పెట్టుకోవాలేమో ఎంట్రీ చేసుకొని.
తర్వాత మనం ఎంట్రీ చేసుకోవాలి కదా, తర్వాత అప్పుడు సపరేట్ చేస్తాము.
మళ్ళీ ఇక్కడ నుండి ఎన్ని కంటైనర్స్ వెళ్ళాయండి అసలు?
<laughs> ఒక 2 వెళ్ళినాయండి, 2 అయితే కంప్లీట్ ఫుల్గా వెళ్ళినాయి.
సో చాలా చాలా బల్క్లో పంపించారు. ఇంకా నైట్ 3 వరకు కూడా వర్క్ చేసిన డేస్ ఉన్నాయి.
అవునండి, మార్నింగ్ 7 నుంచి నైట్ 12, 1, ఇంకా దగ్గర పడే కొద్దీ 2, 3 అయిపోయింది అది చేసేసరికి.
అప్పుడు ఏఎస్ రావు నగర్కి అండ్ సుచిత్రకి అయితే వన్ డేనే మధ్యలో గ్యాప్.
వన్ డేనే.
సో అప్పుడు
ఇంకా అదైతే అసలు టార్చర్, ఇంకా అసలు మేము మర్చిపోలేము అది.
అది మర్చిపోలేము మీరు చేసిన వర్క్. కాకపోతే రెస్పాన్స్ అండి
ఆ రెస్పాన్స్ చాలా బాగుంది, అసలు చాలా చాలా బాగుంది రెస్పాన్స్.
అస్సలు అందులో నడవడానికి కూడా కొంచెం కూడా గ్యాప్ లేకుండా ఎంతమంది వచ్చారు. అండ్ కలెక్షన్ కూడా చాలా మందికి నచ్చింది అండ్ రెస్పాన్స్ చాలా బాగుంది.
అవును
దాన్ని చూసిన తర్వాత మిస్సమ్మలాగా షాప్ ఓపెన్ చేయాలి అని అనుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా మంది ఇన్స్పైర్ అయ్యారు కూడా. సో ఇప్పుడు ఇంక కొంచెం స్టాక్ చూద్దాంలేండి. పట్టు చీర ఫీల్డ్లో ఉండేవి తక్కువ కాస్ట్లో రావాలి అని చెప్పి వీవర్స్ మిస్టేక్ sarees ఎప్పుడు దిలీప్ గారు తెప్పిస్తూ ఉంటారు.
అవును
అవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇవి అప్పుడప్పుడు సేల్లో పెడతారు కదండి.
అవును పెడతాం. అవునండి,
ఇందులో 2-3 sarees చూపిద్దాం అలేఖ్య గారు.
ఎస్ ఎస్, ఇదిగోండి ఇదొకటి.
ఇవి కూడా అసలు మిస్టేక్స్ తెలియవు.
తెలియవండి, లేదు. యాజ్ పర్ వీవర్ ఏంటంటే లైట్ మైనర్ మిస్టేక్ ఉన్నా వాళ్ళు యాక్చువల్లీ రిలీజ్ చేయరనమాట, పక్కన పెట్టేస్తారు.
ఓకే,
సో మనకి కానీ కస్టమర్కి కానీ అసలు అర్థమే అవ్వవు. సో మేము కంప్లీట్గా ఓపెన్ చేసి చూపిస్తాము ఈ sarees, మీకు ఎక్కడ కనిపించదు కూడా.
కానీ ఏ మాట కామాట మనం నిజం చెప్పుకోవాలి, మన దాంట్లో వీవర్స్ మిస్టేక్ అని ఫస్ట్ సేల్ స్టార్ట్ చేశాక వేరే స్టోర్స్ వాళ్ళు ఎంతమంది చేశారు కదా.
ఎస్, చాలామంది స్టార్ట్ చేశారు. అవును,
ఇందులో చాలా ఉన్నాయి. ఇవి సేల్ పెట్టినప్పుడు అనౌన్స్ చేస్తారు ప్రతిసారి.
ఇవన్నీ అనౌన్స్ చేస్తారండి.
సో అప్పుడు మీరు వచ్చి తీసుకోవచ్చు.
సో
చాలా తక్కువకి 2000 2500 వరకే ఉంటుంది.
అవును,
నార్మల్గా అయితే వీటి కాస్ట్ ఎంత ఉందండి?
7500, 5500. సో అలాంటి sarees మనం 2000, 2500కి సేల్ చేస్తున్నాం.
అట్లా ఉంటుంది.
ఇందులో సెమీ బెనారసీ ఉంటాయి, సెమీ ఇవి డిజిటల్ ప్రింట్స్ ఉంటాయి, ఇట్లాంటి టిష్యూ sarees ఉంటాయి. ఇవి ఇవి బాగా మూమెంట్ ఉన్నాయి. ఇట్లాంటి టిష్యూ sarees ఏంటంటే లేడీస్ బాగా ఇష్టపడుతున్నారు. ఇవి అంత లైట్ వెయిటే ఉంటాయి, హెవీగా ఏమి ఉండవండి.
పైతాని
ఇవి మునియా బార్డర్స్తో పైతాని డిజిటల్ ప్రింట్స్తో వచ్చినాయి. అండ్ ఇవన్నీ కొంచెం డైలీ వేర్లేండి.
ఇవన్నీ ఉంటాయి.
ఇవన్నీ
అండ్ ఇటు సైడ్ వస్తే మళ్ళీ ఫ్యాన్సీ.
ఫ్యాన్సీ వెరైటీ, స్టిఫ్ వెరైటీలో మనకి ఇవి ఇట్లా పిచ్చుకల డిజైన్తో ఇదివరకు మనకి ఇట్లా వచ్చిందండి డిజైన్. ఇప్పుడు లో ప్రైస్లో, బడ్జెట్ ప్రైస్లో వచ్చేసింది ఇది. ఇదిగోండి ఇట్లా.
ఈ శారీది మీరు షార్ట్ చూస్తే మీకు తెలుస్తుంది, దీన్ని యశుతో పోల్చారు దిలీప్ గారు.
అవునవును, అది చూసా నేను.
ఇది టిష్యూ sarees.
యా, ఇది కూడా ఇందులో కలర్ చార్ట్ ఉంది.
అసలు అప్పుడు మార్కెట్లో ఫస్ట్ ఈ డిజైన్ తీసుకొచ్చింది మిస్సమ్మ. అప్పుడు నేను వచ్చాను, ఇందులో నేను యాష్ కట్టుకున్నాను.
టిష్యూ sarees జస్ట్ 1450 అండి. ఇందులో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్సే.
ఇది ఓన్లీ 1450.
జస్ట్ 1450.
బాగుంది.
కలర్ చూసారా ఎంత భలే ఉంది, రేర్ కలర్ ఇది.
యా బాగున్నాయి,
ఇందులో ఇదొకటిను ఇదొకటి బాగా మనకి ఫాస్ట్ మూవింగ్. ఇదిగోండి కలర్స్, ఇంకా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి ఇందులో. మష్రూ సిల్క్, ఇప్పుడు మష్రూ సిల్క్ యాక్చువల్లీ భలే వెళ్తున్నాయండి.
మార్కెట్లో హల్చల్ చేస్తుంది.
బాగా మాకైతే స్టోర్స్లో బాగా సేల్ ఉందండి ఇవి. ఫెస్టివ్ సీజన్ సందర్భంగా ఇట్లాంటి ఏమంటారు మెయింటెనెన్స్ ఈజీగా ఉండే మెయింటెనెన్స్ ఫ్రీ sarees కస్టమర్స్ ఎక్కువ ఇష్టపడుతున్నారండి. అది మేము అబ్జర్వ్ చేసింది.
సో నెక్స్ట్ ఇలా కొంచెం మిర్రర్ వర్క్ ఉండి
యా, మిర్రర్ వర్క్, ఇది fancy organza mirror work, fancy కలర్స్తోనే వస్తాయి. మొత్తం saree అంతా ఇట్లాగే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి 3900 ఆర్గన్జాలో వస్తుంది. కలర్ చార్ట్ ఉంటుంది. అండ్
39 చందేరి.
ఇవి చందేరి, చందేరిలో ఇవి హ్యాండ్లూమ్ వెరైటీ అండి, ప్యూర్ చందేరీస్ అనమాట. ఇక్కడంతా ప్రింటెడ్ బ్రాంజ్తో మనకి జరీ బార్డర్
ఇందులో కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉంటాయి, ఈజీ మెయింటెనెన్స్. అది ఈ క్రీమ్ ఏంటండి, పైన cream thread work
అండ్ RV work అని చెప్పేసి కొత్తగా వస్తుంది మనకి ఇవి.
ఎంత బాగుంది అసలు క్లాత్. దీని కాస్ట్ వచ్చేసి చూద్దాం, 2700.
2700
దీనికి ప్లెయిన్ బ్లాక్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది,
బాగుంటుంది. దీంట్లో బ్లౌజ్ ఇస్తారులేండి. ఇందులో మనకి ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కూడా బాగా రన్నింగ్ డిజైన్ మన దగ్గర
నైట్ పార్టీస్కి బాగుంటుంది.
బాగుంటుంది. లైట్ వెయిట్ ఉందండి, బార్డర్లెస్, మంచి యంగ్స్టర్స్కి సూపర్ ఉంటుంది ఇది. ఫ్లోగా వచ్చేసి ఇదిగోండి
ఇలాంటి sarees ఫారెన్ వెళ్ళే వాళ్ళు తీసుకెళ్తే హాయి.
తీసుకెళ్తారు. హాయ్, అవును. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది. ఇది బ్లాక్ కలరే బ్లౌజ్ ఇచ్చారు, ఫ్లోరల్ ఇచ్చారనమాట.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది, వేరే దాన్ని కూడా హ్యాపీగా పేరప్ చేసుకోవచ్చు. Nice, decent.
ఈ గంగా జమున బార్డర్స్ అండి. సో గంగా జమున బార్డర్స్ అనగానే మనకు కొంచెం ప్రైస్ ఎక్కువ ఉన్న శారీస్లో వస్తూ ఉంటాయి, కానీ ఇప్పుడు ఫ్యాన్సీలో కూడా మనకి ఇట్లాంటి డైలీ వేర్లో కూడా వచ్చేసినాయి. ఇదిగోండి, ఇది మీరు ఇది వేసుకోండి మీరు, చాలా డీసెంట్గా ఉంది.
కిందంతా కూడా జస్ట్ ప్రింటెడ్ డిజైన్ వేసుకోవచ్చండి.
టెంపుల్స్కి ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు కూడా వేసుకోవచ్చు.
చాలా బాగుంది ఇది.
1450 అంతే అది.
1450. ఇప్పుడు మేము చూపించిన వెరైటీ అన్నీ కూడా క్వాంటిటీ ఉన్నాయి.
నేను రాగానే ఫస్ట్ ఈ saree పట్టుకున్నాను కదండి, ఇది ఒకటే కలర్ ఉంది.
అవును, రాగానే
ఆ అమ్మాయి వెతికి వెతికి వెళ్ళిపోయినట్టుంది, ఇంకొక కలర్ ఉన్నట్టుంది. ఇది బ్లాక్.
బ్లాక్ ఉంది, బ్లాక్ అండ్ రెడ్ ఉన్నాయి.
మీరు బ్లాక్ వేసుకోండి, నేను రెడ్ వేసుకుంటున్నాను, అలా చూపిద్దాం.
ఇది గ్లాసీ ఆర్గన్జా అన్నమాట, ప్యూర్ వెరైటీ.
ఇది అన్నీ అయిపోయాయా? అసలు లేవు, ఒకటే ఉంది.
అవునండి, న్యూ వెరైటీ వెళ్ళిపోయింది, స్టోర్స్కి వెళ్ళిపోయినాయి, హోల్సేలర్స్ తీసేసుకున్నారు. 2 శారీసే ఉన్నాయి. మీరు కావాలంటే స్టోర్స్కి వెళ్ళొచ్చండి, స్టోర్స్లో ఉంటాయి. ఇది మేము వేర్ హౌస్లో చూపిస్తున్నాం. ఇదిగోండి, ఇది వచ్చేసి 3500, 3900 ఇట్లా వస్తుంది.
39. అసలు ఎంత బాగుందో.
ఎంబ్రాయిడరీ వర్క్ అండి, బార్డర్లో అంతా స్కాలప్ వచ్చి ఎంబ్రాయిడరీ వర్క్ 2 సైడ్స్, ఇదంతా ప్రింటెడ్.
బ్లాక్ చాలా బాగుంది కదా.
బ్లాక్ చాలా బాగుంది.
దీని బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
అండ్ ప్లెయిన్ బ్లౌజ్ అండి.
యా,
ఇదేంటంటే షిఫాను కాదు, ఆర్గన్జా కాదు, మధ్యలో వచ్చింది. ఇది హైబ్రిడ్ శారీలో ఉంది, బాగుంది. ఫీల్ అయితే చాలా బాగుంది.
టూ గుడ్ ఉంది అసలు. మీ పైన వేస్తే కూడా చాలా బాగుంది.
ఇది ఒక కొత్త వెరైటీ, స్టోర్స్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఏంటండి తీసేసుకుంటాం.
ఈ saree ఇచ్చేయండి, ఈ saree నేను తీసేసుకుంటా. సో నెక్స్ట్ ఇది వాళ్ళకి ఇచ్చేస్తాను, అలాగే మీకు చెప్తూ ఉంటారు.
సో ఈ sarees అన్నీ కూడా మనకి మోనా silk sarees అండి. సో ఈ చాలా డిజైన్స్ వచ్చినాయి ఇట్లాంటివి. జరీ బార్డర్స్ కొంచెం ట్రెడిషనల్గా ఉంటాయి ఇట్లాగా. ఇదిగోండి, అండ్ రెడ్ కలర్లో కూడా ఇది బాగుంటుంది. అండ్ ఇవన్నీ colour charts, different different designs. మనకి 2500 నుంచి 4500 దాకా ఈ మోనా silk sarees అనేవి ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ న్యూ వెరైటీ.
ఇది
ఇది మీకు ఎప్పుడు క్రీమ్స్ బ్లాక్స్ మీదే కన్ను పడుతుంది. ఇదిగోండి, ఇది కూడా డీసెంట్గా ఉంది. ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్లో డిజైనర్ వెరైటీ, జరీ బార్డర్స్తో వచ్చింది. ఓపెన్ చేయనా?
యా బాగుంది ఇది కూడా.
ఇది కూడా మనకి క్వాంటిటీ బేస్ ఉన్నాయి. ఇవి కూడా సింగిల్ కలర్లో వస్తుంది. ఇదిగోండి, డిఫరెంట్ డిజైనర్ పీస్లా ఉంది.
కొంచెం ఇటు వద్దామండి. అవునండి, చాలా బాగుంది చూపించడానికి.
ఇదిగోండి,
అసలు ట్రెండీని అండ్ ట్రెడిషనల్ రెండు బాగుంది అసలు చాలా.
బాగుంది. ఇదిగోండి, పిట్టలు వచ్చినాయి. యశ్ గారు మిమ్మల్ని వదలట్లేదు ఇవాళ పిట్టలు.
ఇది దీని కాస్ట్ ఎంత పడింది? నేను కూడా అదే అనుకుంటున్నాను.
ఇది వచ్చేసి 2100.
చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది.
చాలా బాగుంది, డీసెంట్గా ఉంది.
క్వాలిటీ కూడా టూ గుడ్ ఉంది,
ఇది ఒకటి కొత్త వెరైటీ అండి, గ్లాసీ ఆర్గన్జాలో ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. చాలా ఫ్యాన్సీగా క్లాస్గా ఉంది చూడండి. అసలు బర్త్డే పార్టీస్కి వాటికి వేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటాయండి.
చాలా బాగుంటాయి. కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
సో కంప్లీట్ కలర్స్ క్వాంటిటీ కూడా ఉన్నాయి, న్యూ స్టాక్ అనమాట.
అండ్ బార్డర్ డిజైన్ కూడా చేంజ్,
ఇందులో tissue base, same concept, tissue base వచ్చేసి బార్డర్ డిజైన్. ఇవన్నీ కొత్తవి. ఇవి అజ్రక్ ప్రింటెడ్ అండి, మళ్ళీ కొత్తగా వచ్చినాయి స్టాక్, ఇవి రీస్టాక్ అయినాయి. And this is one variety. ఇవి కూడా బాగా కస్టమర్స్ ఇష్టపడుతున్నారు, చాలా బాగుంటున్నాయి వీటి సేల్ కూడా.
డెనిమ్ కలర్.
యాంటిక్ బార్డర్స్తో వచ్చేసి కాటన్ ఫీల్ వస్తుంది ఇవి మనకి, మంచిగా బాగా తీసుకుంటున్నారు ఇవి కూడా.
స్వప్న గారు, మనకి మిస్సమ్మ కస్టమర్స్ మీకు ఆల్రెడీ కామెంట్స్లో పెట్టుంటారు, పెట్టుబడులకి బడ్జెట్లో కావాలండి అవి చూపించండి అని చెప్పేసి. సో ఈసారి తగ్గేది లేదు, చాలా sarees ఉన్నాయి పెట్టుబడులకి. మీ ఓపిక, మీకు ఎన్ని sarees కావాలంటే అన్నీ స్టార్టింగ్ ఫ్రమ్ 650 నుంచి 5000 వరకు పెట్టుబడి sarees డిఫరెంట్ డిఫరెంట్గా రేంజెస్లో డిఫరెంట్ వెరైటీస్లో ఉన్నాయి.
అదొక్కటే ఇక్కడ తక్కువ ఉండేది, ఇప్పుడు అది కూడా ఫుల్ చేశారు.
అది కూడా ఫుల్ఫిల్ చేసేసాం, ఏది వదలలే.
సో ఇలా కొంచెం తక్కువ రేట్లో అండ్ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఇది 1100 అండి.
ఇది designer saree అండి, ఇది కూడా Organza, netted organza designer saree.
ఇది 11 11,000?
ఇది 11,000.
అమ్మో, ఇది 11,000, నేను 1100 అని చెప్పాను.
ఇది cocktail party saree, actually unique piece. ఇవన్నీ కూడా మనకి ప్రింటెడ్ టస్సర్ శారీస్లో జస్ట్ 1000 రూపీస్, 1250 అట్లా ఉంటాయి అన్నమాట. ఆల్ the wholesalers ఇంట్లో బిజినెస్ చేసుకున్న అందరికి కూడా మంచి ఆపర్చునిటీ. చాలా స్టాక్ ఉంది మనకి ఫెస్టివ్ సీజన్కి. చక్కగా మీకు నచ్చినాయి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఇదిగోండి ఇట్లా 1500 1700లో డైలీ వేర్ బయటికి ఎక్కడికన్నా ప్రింటెడ్ టస్సర్స్ చాలా ఉన్నాయి ఇవి.
యా, ఇవి ప్రింటెడ్ టస్సర్స్ అన్నమాట.
అండ్ ఇక్కడ మంగళగిరి లేవు, అటు సైడ్ పెట్టారనమాట, కొత్త వేర్ హౌస్లో ఉన్నాయి.
ఆ కొత్త వేర్ హౌస్లో ఉన్నాయండి అవి, అటువైపు ఉన్నాయి.
అండ్ పెద్దవాళ్ళకి కావాల్సిన sarees కూడా
ఇక్కడ ఇవన్నీ కూడా Gadwal handloom sarees, Narayanpet sarees, Gadwal sarees, Mangalagiri cotton sarees, Kalamkari cotton printed silk sarees. ఇదిగోండి ఇట్లాంటి sarees కూడా కొత్తగా వచ్చినాయి. ఇదిగోండి నెట్టెడ్ sarees మనకి, కాటన్ నెట్టెడ్ sarees. ఇవి వచ్చేసి మనకి cotton Kota sarees 2200 ప్యూర్వి.
ఇవి కోటా కదా, cotton 2200. పెట్టుబడిలో మనం ఎక్కువగా ఇలాంటివి పెడుతూ ఉంటాం కదా. సో అన్నీ ఉన్నాయండి. నేను అలేఖ్య గారు కొంచెమే చూపించాము యాక్చువల్లీ, ఇంకా మాట్లాడుతూ చూపిస్తే బోలెడంత స్టాక్ ఉంది, కొంచెం చూపించాము.
అండ్
ఇప్పుడు వచ్చిన trendy sarees and new stock ఏదైతే ఉందో అది చెప్పేసాం.
ఇక్కడ designer sarees కూడా వచ్చినాయండి కొత్తగా. అవి రెడీమేడ్ బ్లౌజెస్తో వచ్చినాయి ఇవి. ఇదిగోండి, ఇదిగోండి, ఇది ఒకసారి ఓపెన్ చేయండి. రెడీమేడ్ బ్లౌజెస్తో వచ్చిన sarees బాగా అడుగుతున్నారండి.
మన దగ్గర సేల్ అవుతాయా?
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ ఇది మాత్రం సేల్ బాగుంటుంది మనకి. ఇట్లా రెడీమేడ్ బ్లౌజ్తో వచ్చిన fancy sarees అన్నమాట ఇవన్నీ
ఫినిషింగ్ కూడా బాగా ఇస్తున్నారు. ఇదిగోండి
వస్తున్నాయి. ఫ్రీ సైజ్ ఉంటుంది, వాళ్ళకి కావాల్సినట్టుగా ఆల్టర్ చేయించుకుంటున్నారు. ఇది ప్రైస్ వచ్చేసి మనకి 7500, 5500. ఇదిగోండి, సారీ రివర్స్లో చూపిస్తాను.
బ్లౌజ్ కొంచెం ఆల్టరేషన్ చేసుకుంటే సరిపోతుందేమో. నెక్ కూడా మంచి డీప్గా ఇచ్చారు, బాగుంది,
బాగుంది. సో ఇదైతే మనం డిఫరెంట్ sarees మీద కూడా, వేరే sarees మీద కూడా పేరప్ చేసుకోవచ్చు.
బాగుంటుంది. అండ్ మోస్ట్లీ మన దగ్గర ఇలాంటి కలర్స్ చాలా ఉంటాయి కదా.
దీంట్లో కలర్ చార్ట్ ఉందండి, red, pink, green, whatever colour you want అన్నీ ఉన్నాయి దీంట్లో.
ఇది 5500 with blouse.
500 With blouse.
Blouse కుట్టించడానికి మనకు 1500 అలా అవుతుంది.
అవును,
సో చాలా ఉన్నాయి. అండ్ ఇవన్నీ ఏంటండి, ఇవి డిజైనర్ పీసెసా?
ఇవి కూడా మనకి ఫ్యాన్సీ వెరైటీ అండి.
డోలా క్రేప్ sarees బడ్జెట్ ప్రైస్లో వచ్చినాయి ఇప్పుడు ఇవి, జస్ట్ ఫర్ 900. సో నేను ఓపెన్ చేయను కానీ ఇది ఫినిషింగ్ పోతుంది, ఇట్లా వచ్చేస్తాయి ప్రింటెడ్ sarees.
షాప్లో అయితే స్టాక్ అన్నీ పెట్టేస్తారు, కానీ ఇక్కడ మేము కొన్ని కొన్నే చూపించాం. ఒక 20% చూపించామా?
అవునండి, 20%.
20% చూపించామంతే. ఇంకా ఇలాంటి వెరైటీస్ ఎన్నో మిస్సమ్మలో ఉన్నాయి. రాజమండ్రి స్టోర్ కూడా ఓపెన్ అయింది, ఖచ్చితంగా విజిట్ చేయండి. మిస్సమ్మ ఇప్పుడు కంప్లీట్గా 5 బ్రాంచెస్లో ఉందండి.
5 బ్రాంచెస్,
మీరు మదీనాగూడకైనా రావచ్చు, నిజాంపేట, ఏఎస్ రావు నగర్, సుచిత్ర and Rajahmundry.
Suchitra, Rajahmundry.
తొందరలోనే ఇంకా గుడ్ న్యూస్ చెప్పబోతున్నాం. Thank you so much. Me support ఎప్పుడు ఇలాగే ఉండాలి. మళ్ళీ కలుద్దాం.
సో రాజమండ్రికి మీరే కాదు, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా తీసుకొని మీకు అక్కడ ఫ్రెండ్స్ అందరికీ రిలేటివ్స్ అందరికీ చెప్పి పంపించండి రాజమండ్రికి. Thanks.
Bye. And లాస్ట్లో చెప్పడం మర్చిపోయాం, మిస్సమ్మ మాది కాదు మనది.
అవునవును, మాది కాదు మనది.